హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు మనం ఉలవలతో సాంబార్ చేద్దాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉలవల్ని నేను ఒక టూ అవర్స్ నానపెట్టేశాను. అలాగే ఒక రెండు టమాటాలు తీసుకున్నాను, టమాటాలకి పైన కట్ చేసేసాను, ఒక ఆనియన్. సో ఇప్పుడు మనం చాలా ఈజీగా ఇంకా ఎంతో టేస్టీగా ఉండి ulavala Sambar ఎలా చేయడమో చూద్దాము. ఒక కుక్కర్ తీసుకుని చిన్న సైజ్ది, దీంట్లో ఈ నానపెట్టిన ఉలవలన్నింటినీ వేసేద్దాము. ఇవి ఒక హాఫ్ కప్ ఉలవలు నేను నానపెట్టాను. అలాగే ఇందులో రెండు టమాటాలు, ఇంకా ఒక ఉల్లిపాయ, తగినంత వాటర్ వేసి వీటిని బాయిల్ చేసేద్దాము. ఈ ఉలవలు ములిగి అంత వాటర్ వేస్తే సరిపోతుంది. అలాగే ఇవి సాఫ్ట్గా ఉడకడానికి కొద్దిగా ఆయిల్ వేద్దాము, కొంచెం పసుపు. ఇవి మనం ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికిద్దాము. ఇప్పుడు కొద్దిగా చింతపండుని వాటర్ వేసి నానబెట్టి ఉంచుదాము. మన ఉలవలు ఇంకా టమాటా, ఆనియన్ ఇవన్నీ కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసి పేస్ట్ లాగా తయారు చేసేద్దాము. సేమ్ ఇందులో ఉన్న వాటర్ తోటే మనం వేసి దీన్ని పేస్ట్ చేసేయచ్చు. ఉలవలు చూస్తున్నారు కదా, మెత్తగా పేస్ట్ లాగా చేసేసాము. ఇప్పుడు దీన్ని మనం ఒక చన్నీలో వేసి వడకట్టేయాలి. మనకి దీంట్లో ఓన్లీ ఎక్స్ట్రాక్ట్ ఒకటే కావాలి, ఇంకా పిప్పిలాగా ఉన్నది అవసరం ఉండదు. సో అది తీసేద్దాము. పిప్పి ఒక్కటే ఉండిపోయింది. దీంట్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్ అంతటిని మనం తీసేసాము. చూస్తున్నారు కదా, ఇలాగా మనకి రావాలి. ముందుగా కడాయి పెట్టి దీంట్లో కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఇంకా ఒక రెండు ఎండుమిర్చి. ఆవాలు కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కొంచెం ఇంగువ, కొద్దిగా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి.
ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఈ సాంబార్ ఆనియన్స్ ఉంటాయి కదా చిన్నవి, ఇవి వేసేద్దాము. ఇందులో నేను ఓన్లీ ఆనియన్స్ వేస్తున్నాను. మనకి కావాలి అనుకుంటే ఆనపకాయ, గుమ్మడికాయ ఇలాంటివి కూడా మనం వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను ఓన్లీ ఆనియన్స్ సాంబారే చేస్తున్నాను ఈరోజు. అలాగే ఇప్పుడు ఇందులో ఒక టమాటా. ఇప్పుడు ఆనియన్స్ మనకి కొద్దిగా ఫ్రై అయిపోయాయి కదా, ఈ స్టేజ్లో ఇందులో మనం చింతపండు రసం వేసేయాలి. ఇంకొద్దిగా వాటర్ కూడా వేద్దాము. ఇప్పుడు రుచికి సరిపడ్డ సాల్ట్, కొద్దిగా పసుపు ఇవి వేసి ఇవి ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచుదాము. ఇప్పుడు అది బాయిల్ అయ్యే లోపు మనం ఒక పేస్ట్ ప్రిపేర్ చేద్దాము. దీనికి ఫ్రెష్ కోకోనట్ కొద్దిగా తీసుకున్నాను. ఇందులో సాంబార్ పౌడరు, ఇక్కడ నేను ఎంటీఆర్ వాళ్ళది స్పైసీ సాంబార్ పౌడర్ యూస్ చేస్తున్నాను. ఇది ఒక టూ స్పూన్స్. దీన్ని మనము మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయాల్సి ఉంటుంది, అది చేసేద్దాము. ఈ ఆనియన్స్ అవి బాగా ఉడకడం స్టార్ట్ అయ్యాయి కదా. సో ఇప్పుడు ఇందులో మనం ఈ ఉలవల తాలూకా పేస్ట్ వేసేద్దాము. కోకోనట్ ఇంకా ఈ సాంబార్ పౌడర్ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసేద్దాము. జార్లో కొద్దిగా వాటర్ వేసి ఆ నీళ్ళు కూడా ఇందులో వేసేద్దాము. సో ఈ కన్సిస్టెన్సీ మనకి సరిపోతుంది, ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం బాగా బాయిల్ చేయాలి. చేస్తే మన సాంబార్ రెడీ అయిపోయినట్టేను. ఈ స్టేజ్లోని కావాలి అనుకుంటే మనం చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. అది నేనైతే ఇక్కడ వేయటం లేదు, కొంచెం సాంబార్ స్పైసీగా కావాలనుకుంటున్నాను, అందుకని వేయటం లేదు.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండి మన ulavala Sambar రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.